నరసింహ శతకం. ఇబరాజవరద నిన్ను ఎంత పిలిచినగాని మారు పల్కవు అదేమి మౌనితనమో. మునిజనార్చిత నిన్ను మృక్కి వేడినగాని కనుల జూడవు అదేమి గడుసుదనమో. చాలా దైన్యమునుంది చాటుజొచ్చినగాని భాగ్యమీయవు అదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవు అదేమి ధూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. గజేంద్రునకు వరములు ఒసగిన స్వామి, నిన్నెంత పిలిచినా కూడా మారు పలకకుండా ఉందువు. నీవు మాట్లాడకుండా ఉండుటకు కారణమేమిటి? మునులచే పూజింపబడు స్వామి, నిన్ను మ్రొక్కి ప్రార్థించినా కూడా కనులకు కనిపించకుండా ఉండుటకు కారణం ఏమిటి? ఎంతో దీనత్వమును పొంది నీ మరుగుజొచ్చినను సంపదను ఇయ్యకుందువు. ఇదేమి నీ గొప్పతనము? వదలక నీ పాదములకు సేవ చేయుదు అని ప్రార్థించినా కూడా నీవు దొరుకుటలేదు. అది ఏమి మోసగింపు? మోక్షమొసగు స్వామి, నా వంటి మూర్ఖుణ్ణి ఇలా కష్టపెట్టినట్లయితే నీకేమి కడుపు నిండుతుంది? అందుచేత నన్ను కష్టపెట్టవలదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః. నరసింహ శతకం. నీ మీద కీర్తనల్ నిత్యగానమున్ చేసి రమ్యముందింప నారదుండగాను సావధానముగా నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పింపగా శబరినిగాను బాల్యమప్పటి నుండి భక్తి నీ అందునను కలుగను ప్రహ్లాద ఘనుండనుగాను ఘనముగా నీ మీద గ్రంథములు కల్పించి వినుతిసేయను వ్యాసమునిగాను సాధువును మూర్ఖమతిన్ మనుష్యాదముండను హీనుండను సుమీ నీవు నన్ను ఏలుకొనుము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, నీ మీద కీర్తనలు ప్రతిరోజు పాడుతూ నిన్ను ఆనందింపజేసేందుకు నేను నారదుడను కాను. తీరికగా నీ పాద పద్మాలకు పూజ చేసి నిన్ను మెప్పించేందుకు నేను శబరిని కాను. బాల్యం నుండి నీ మీద భక్తి కలిగిన ప్రహ్లాదుడను నేను కాను. నీ గురించి పురాణాలు రచించి నిన్ను స్తోత్రం చేసేందుకు నేను వ్యాస మహర్షిని కాను. మెతక మనసు కలిగిన సాధువుని, జ్ఞానము పూర్తిగా లేని బుద్ధి కలిగిన వాడిని, మనుష్యులలో అతి మామూలు వాడిని, అల్పుడను నేను సుమా. కాన నన్ను కాపాడు. పాహిమాం. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.
నరసింహ శతకం. అతిశయంబుగను కల్లలాడ నేర్చితిని గాని పాటిగా సత్యములు పలుకనేరా. సత్కార్య విఘ్నములు సలుప నేర్చితిని గాని ఇష్టమొందంగా నిర్వహింపనేరా. ఒకరి సొమ్ముకు దోసిలి ఒగ్గ నేర్చితి గాని చెలువుగా ధర్మంబు సేయనేరా. ధనములీయంగా వద్దనంగా నేర్చితిని గాని శీఘ్రము ఇచ్చడునట్లు చెప్పనేరా. పంకజాతాక్ష నేను అతి పాతకుడను తప్పులన్నీయు క్షమింపను తండ్రి నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. అతిశయంబుగను కల్లలాడ నేర్చితిని గాని పాటిగా సత్యములు పలుకనేరా. స్వామి narasimha, ఎక్కువగా అబద్ధాలు చెప్పడం నేర్చానే కానీ నియమముగా నిష్ఠగా నిజాలు పలకడం నాకు చేత కాదు. సత్కార్య విఘ్నములు సలుప నేర్చితిని గాని ఇష్టమొందంగా నిర్వహింపనేరా. మంచి పనులకు ఆటంకాలు కలిగించడం నేర్చుకున్నానే కానీ మంచి పనులను చేయడం నేను నేర్చుకోలేదు. ఒకరి సొమ్ముకు దోసిలి ఒగ్గ నేర్చితి గాని చెలువుగా ధర్మంబు సేయనేరా. వేరే వారి నుండి నేను డబ్బు తీసుకోవడమే నేర్చుకున్నాను గాని బాగా వేరే వారికి డబ్బు ఇవ్వడం నేను నేర్చుకోలేదు. ధనములీయంగా వద్దనంగా నేర్చితిని గాని శీఘ్రము ఇచ్చెడునట్లు చెప్పనేరా. నిస్సహాయులకు డబ్బులు ఇస్తుంటే వద్దు ఇవ్వవద్దు అనడమే నేర్చుకున్నాను గాని వారికి వెంటనే ఇవ్వు అనేలా నేను ప్రవర్తించలేదు. పంకజాతాక్ష నేను అతి పాతకుడను తప్పులన్నీయు క్షమింపన్ తండ్రి నీవే. కమలముల వంటి కన్నులు కలిగిన స్వామి narasimha, నేను ఈ విధంగా ప్రవర్తిస్తూ చాలా పాపిని అయ్యాను. నా తప్పులన్నీ క్షమించి నా తండ్రివి నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.